ఆకులు బాగా ఎక్కువ ఉన్నాయని చెలుపు తీయటం కానీ లేదంటే మనం ఖాళీ ఉన్నా అని కింద ఆకులు తీయటం కానీ చేంజ్ చేయకూడదు ఎందుకోసం అంటే ప్రతి గెల కింద ఉన్న మట్ట దగ్గర నుంచే ఆహారం ఎక్కువ తీసుకుంటుంది గెల కింద ఎన్ని మట్టలు ఎక్కువ ఉంటే అంత మంచిది చెలుపు తీయటం మాత్రం ప్రత్యేక పనిగా అసలు తీయొద్దు ఎప్పుడైతే గెల కోసేప్పుడు ఎక్కువ ఆకులు ఉన్నాయి మరుసటి రోజు మనం కోసేప్పుడు ఇది అవరోధంగా ఉంటుంది అన్నప్పుడు ఆ రోజు ఒక గంట ముందు వచ్చేసి ఆకులు తీసి అప్పుడు గెలవ తీసుకోవాలి చెప్తే కావాలని మాత్రం ఎటువంటి పరిస్థితులు చెలుపు తీయకూడదు ఎటు చూసినా కానీ చెట్టు మీద ముప్పై నుంచి ముప్పై ఐదు ఆకులు పచ్చి ఆకులు ఉండాలి ఎప్పుడైనా సరే కావాలని ఆకులు తీయించమని చెప్తున్నారు సార్ అది అది చెలుపు తీయటం అనేది అసలు సర్వసాధారణంగా చేయకూడదు కావాలని మాత్రం ఎటువంటి పరిస్థితులు చేయకూడదు దీనికోసం అంటే ఎలా పెరిగింది అది తొక్కేస్తుందేమో ఇది పెరగదేమో అనేది మాత్రం అది ఒక నానుడి ఎంత చెప్తే అది కరెక్ట్ గా సైంటిఫిక్ గా దీని కింద ఆకులు ఉంటే అంత మంచిది దీని ద్వారానే ఆహార పదార్థం దాన్ని తయారవుతుంది అది కాక దాదాపుగా నాలుగు నెలలకి మనం గెల అంటే మూడు నెలల మూడు వారాల వరకు దాంట్లో తేమ ఉంటుంది చివరి వారమే ఇరవై నుంచి ముప్పై శాతం వరకు అయితే తేమ నుంచి మనం ఆలుగా మారుతుందో మారుతుంది సో అందుకు నుంచే అప్పటి వరకు ఆ వారం వరకు కంపల్సరీ దాని కింద ఉన్నటువంటి ఆకు మాత్రం కంపల్సరీ ఉంటుంది